గతేడాది జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు బర్రెలక్క అలియాస్ కర్నే శిరీష. కొల్లాపూర్ నుంచి పోటీ చేసిన ఆమె గెలవకపోయినా నాటి అధికార బీఆర్ఎస్ను, ప్రతిపక్ష కాంగ్రెస్ను టెన్షన్ పెట్టారు. తెలంగాణలో యువత ఆమెకు మద్దతుగా నిలిచారు. సోషల్ మీడియా వేదికగా ప్రచారం చేశారు. ఎన్నికల ఖర్చుల కోసం పలువురు ఆర్థిక సాయం చేశారు. అయితే ప్రచారం చేసిన వారికి కొల్లాపూర్లో ఓటు హక్కు లేకపోవడంతో ఓడిపోయారు. లేకుంటే ప్రధాన పార్టీల అభ్యర్థులు ఇబ్బంది పడేవారే. అసెంబ్లీ ఎన్నికల్లో ఇలా సంచలనం రేపిన బర్రెలక్క తాజాగా ఆమె లోక్సభ బరిలో దిగుతున్నారు. నాగర్ కర్నూల్ నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఈ మేరకు మంగళవారం ఏప్రిల్ 23వ తేదీన నామినేషన్ దాఖలు చేశారు. సోషల్ మీడియాలో ఒక్క వీడియోతో బర్రెలక్క సంచలనమయ్యారు. డిగ్రీ చదివినా ఉద్యోగం రావడం లేదని, అందుకే బర్రెలు కాస్తూ బతుకుతున్నానని ఒక వీడియో సోషల్ మీడియాలో పోస్ట్ చేసి ఫేమస్ అయ్యారు. ఆ వీడియోతో బర్రెలక్కగా గుర్తింపు తెచ్చుకున్నారు. ఫాలోవర్స్ పెరగడంతో తర్వాత సోషల్ మీడియాలో నిరుద్యోగ సమస్యపై తన గొంతు వినిపించారు. గతేడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ నుంచి ఇండిపెండెంట్గా నామినేషన్ వేసి అందరి దృష్టిని ఆకర్షించారు. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో బర్రెలక్కకు కేవలం 5,754 ఓట్లు మాత్రమే వచ్చాయి. అయితే బర్రెలక్క మాత్రం నైతికంగా తానే విజయం సాధించానన్నారు. ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఇంతమంది తనకు ఓటు వేశారని తెలిపారు. తాను గెలిచినట్లే భావిస్తున్నానని పేర్కొన్నారు. వచ్చే లోక్సభ ఎన్నికల్లోనూ పోటీ చేస్తా అని చెప్పారు. అయితే ఇటీవలే ఆమె పెళ్లి చేసుకున్నారు. దీంతో ఎన్నికల్లో ఇక పోటీ చేయరని అంతా అనుకున్నారు. కానీ నాడు చెప్పినట్లుగానే లోక్సభ ఎన్నికల్లో బరిలోకి దిగారు. మరోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు. ఇదిలా ఉంటే నాగర్ కర్నూలు లోక్సభ బరిలో మూడు ప్రధాన పార్టీల నుంచి ఉద్దండులు పోటీ చేస్తున్నారు. కాంగ్రెస్ నుంచి సీనియర్ నేత మాజీ ఎంపీ మల్లు రవి టికెట్ దక్కించుకోగా, బీజేపీలో చేరిన సిట్టింగ్ ఎంపీ పోతుగంటి రాములు తన కొడుకు భరత్కు టికెట్ ఇప్పించుకోగలిగారు. ఇక బీఎస్పీ స్టేట్ చీఫ్గా పనిచేసి ఆ తర్వాత ఆ పార్టీకి రాజీనామా చేసి బీఆర్ఎస్లో చేరిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు.